గుంటూరు కారం సక్సెస్ పార్టీలు జరుగుతున్నాయి. కానీ సోషల్ మీడియాలో వచ్చే కామెంట్లు వస్తున్నాయి. ఇలాంటి టైంలో మాటల మాంత్రికుడితో రామ్ మూవీ అంటూ ప్రచారం మొదలైంది. మొన్న నాని అన్నారు, అంతకుముందు ఐకాన్ స్టార్తో త్రివిక్రమ్ సినిమా అన్నారు. కట్ చేస్తే ఇప్పుడు సీన్లోకి రామ్ వచ్చాడు. ఇంతకీ ఏం జరుగుతుంది? గుంటూరు కారం త్రివిక్రమ్ ఫ్యూచర్లో కారం కొట్టిందా? టేకలో.
గుంటూరు కారం హిట్ అని ఫిల్మ్ టీం పార్టీలు చేసుకుంటోంది. కానీ ఫ్యాన్స్ నుంచి కామెంట్లు, బాక్సాఫీస్లో సైలెన్స్ ఇవన్నీ షాకిస్తున్నాయి. మొత్తంగా మహేష్ని త్రివిక్రమ్ మోసం చేశాడు అనేంతగా నెగటివిటీ పెరిగింది. దీంతో ఇప్పుడు మాటల మాంత్రికుడి ఫ్యూచర్కే పంచర్ అయ్యేలా ఉంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో పుష్ప 2 తర్వాత త్రివిక్రమ్ సినిమా అన్నారు, అనౌన్స్ కూడా చేశారు. కానీ ఏమైంది? తను జవాన్ ఫేమ్ ఆట్లీ మేకింగ్లో సినిమాకు కమిట్ అవడంతో సీన్ మారింది. త్రివిక్రమ్ ప్రాజెక్టు పక్కకు వెళ్లిపోయినట్టు తెలుస్తోంది. సరే, బన్నీ ప్రాజెక్టు వాయిదా పడ్డా ఈలోపు నేచురల్ స్టార్ నాని, విక్టరీ వెంకటేష్తో మల్టీ స్టారర్ మూవీ ప్లాన్ చేశాడు త్రివిక్రమ్. కానీ ఈ ఇద్దరు హీరోలు చేతులు చెరో రెండు సినిమాలతో బిజీగా ఉన్నారు. త్రివిక్రమ్ అడిగినట్టు బల్క్గా డేట్లిచ్చే పరిస్థితి లేదు. అలా అక్కడ కూడా త్రివిక్రమ్కి చుక్కెదురవుతోంది. త్రివిక్రమ్ ప్రెజెంట్ ఉస్తాద్ రామ్తో మూవీ ప్లాన్ చేశాడట. తను కూడా స్కంద, రెడ్ ఇలా వరుస ఫ్లాప్లతో డీలా పడ్డాడు. కాబట్టి సాలిడ్ హిట్ కోసం మంచి కాంబినేషన్ కోసం వెతుకుతున్నాడు. నిజానికి త్రివిక్రమ్ మెగాస్టార్ చిరంజీవి డేట్స్ కోసం కూడా ప్రయత్నించాడని ప్రచారం జరిగింది. కానీ తను విశ్వంభర మూవీతో ఏడాది పాటు బిజీ అయ్యే అవకాశం ఉంది. అనిల్ రావిపూడి మూవీ కూడా పైప్ లైన్లో ఉంది కాబట్టి త్రివిక్రమ్కి నో ఛాన్స్ అంటున్నారు. ఆచార్య ఫ్లాప్ తర్వాత కొరటాల శివ పరిస్థితి ఎలా ఉందో గుంటూరు కారం రిజల్ట్ తర్వాత త్రివిక్రమ్ సీన్ కూడా అలానే రివర్స్ అయిందంటున్నారు. ప్రజెంట్ పెద్ద హీరోలు అందుబాటులో లేరు. డేట్లు ఇచ్చేందుకు చాలా మంది సిద్ధంగా లేరంటున్నారు. మహేష్ బాబు పర్ఫార్మెన్స్, డాన్స్ ఇలా చాలా విషయాలు నచ్చి ఇంకా గుంటూరు కారం చూసే జనం క్యూలో ఉంటున్నారు. కానీ త్రివిక్రమ్ మేకింగ్ మీద మాత్రం కామెంట్ల దాడి ఆగట్లేదు. ఏదేమైనా సూపర్ స్టార్కి గుంటూరు కారం చేదు జ్ఞాపకంగా మారితే త్రివిక్రమ్ ఫ్యూచర్కి ఇదో అడ్డుగోడలా మారేలా ఉందనే కామెంట్లు పెరిగాయి.